Hi friends, welcome to my channel. ఎలా ఉంది ఎగ్ కర్రీ? సూపర్ టేస్టీగా ఉంది కదా. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మూడు టమాటాలు వేసుకున్న, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మిరియాలు ఒక పది, ఒక హాఫ్ ఇంచు చెక్క, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఎగ్స్ని ముందే బాయిల్ చేసి పెట్టుకున్న ఒకసారి ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఎగ్స్ భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక కప్పు అంటే పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు వేసుకున్నాను అనమాట. వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసా. వేసి ఫ్రై చేసి ఇప్పుడు మసాలా ఆడిచ్చి పెట్టుకున్నాం కదా మనం ముందే, దాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మూత తీసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ధనియాల పొడి, రుచికి తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్, కొంచెం మిరియాల పొడి, గరం మసాలా ఆప్షనల్, కొన్ని వాటర్ వేసుకొని కలిపేసి కొంచెం సేపు మూత పెట్టేద్దాం. చూస్తారా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. అన్నీ ఎగ్స్ అన్నీ వేసేసుకొని ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితేనే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేనండి, ఎగ్స్ వేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి తీసిన తర్వాత అంతా రెడీ అయిపోయింది కదా. చూస్తుంటేనే కలర్ఫుల్గా తినేయాలనిపిస్తుంది కదా. ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి కామెంట్, లైక్ చేయండి. Thank you.